TELANGANA రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఎన్నికలు త్వరలోనే జరగబోతున్నాయి. ప్రస్తుత సర్పంచ్ల కాల పరిమితి, పదవీ కాల పరిమితి అయిపోయింది. ఈ సందర్భంగా KHAMMAM జిల్లాలో నేలకొండపల్లి మండలం నేలకొండపల్లి గ్రామ పంచాయతీ సంబంధించి అక్కడ జరగని అక్రమాలు లేవు. ఆర్టీఐ యాక్టివిస్ట్గా, ఆమ్ ఆద్మీ నాయకుడిగా అక్కడ వెంచర్లు వేసిన వాళ్ళు గ్రీన్ బెల్ట్ కూడా అమ్మి ఏం చేశారో, గ్రానైట్ కుంభకోణాలు ఏంటో అన్ని తీసిన శ్రీనివాస్ గారు మా స్టూడియోకి వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం వెంకన్న గారు.
మీ సామాజిక తరగతి చెందిన వారే అక్కడ గ్రామ పంచాయతీ పరిపాలనలో ఉన్నారని తెలిసింది.
అవును
మరి అక్కడ అలాంటప్పుడు మీ సామాజిక తరగతి వాళ్ళకి ఆ సర్పంచ్ గారికి మీరు చెప్పలేదా?
చెప్పాము మేడం, మేము యువకుడు ఖచ్చితంగా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తారని చెప్పి అందరూ నమ్మి గెలిపించారు. కానీ వచ్చిన కానించి జరుగుతున్న అవినీతి, అక్రమాలు, ఆక్రమణలకు ఆయన సపోర్ట్గా ఉండి ఎన్నో చేశారు. వీటి మీద నేను 4-5 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఎప్పటికి కూడా ఇంతవరకు కూడా గ్రామ సభలు పెట్టడంలో కానీ లెక్కలు చూపించడంలో పూర్తి విఫలమయ్యారు. ఎన్ని ఆర్టీఐ కంప్లైంట్లు పెట్టినా కూడా ఎక్కడ కూడా స్పందన లేదు. ఇటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాలు చేసిన తీవ్ర వ్యతిరేకత ఉన్న ప్రజలు ఈ సర్పంచ్ని గెలిపించారు. ఇంకోసారి నిలబడ్డా కూడా ఓటేయరని తెలిసి కొత్తగా కోట్లు గుమ్మరించి మళ్ళీ గ్రామ పంచాయతీ చేజిక్కించుకోవడానికి రాబందులు అయితే రెడీ అవుతున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు చెప్పదలుచున్నది ఒకటే ఒక విషయం ఏంటంటే, ఓటుకు అమ్ముడు పోవద్దు, గ్రామ పంచాయతీ అభివృద్ధి మీ అభివృద్ధి అని ఆలోచించి మంచి వ్యక్తినే ఈసారి గెలిపించుకోవాలి అని మేమైతే ప్రజలు కోరుతున్నాం.
అయితే మీ సామాజిక తరగతి చెందిన ఇప్పుడు KHAMMAM లో ఉంటున్న లక్ష్మి గారి వాళ్ళ ఆస్తి కూడా కాజేసినట్టు వారిని పిలుద్దాం. రండి అండి, ఉండండి. నమస్కారం అండి. ఇప్పుడు అటు కెమెరాకి వెళ్ళి ఉండండి. ఇప్పుడు నేలకొండపల్లిలో మీకు స్థిరాస్తి ఉందటగా, దాన్ని ఎవరైనా కాజేశారని చెప్పారు.
మా నాన్న వాళ్ళది ఉంది, మా తాతల ఆస్తి. మా నాన్నగారు ఉన్నారు పాత పోలీస్ స్టేషన్ దగ్గర.
ఎక్కడుంది నేలకొండపల్లిలో? ఎంత ఆస్తి అది?
500 గజాలు, కోటి కోటి రూపాయలు చేస్తుంది ఆస్తి.
కోటి రూపాయలు.
ఎందుకు వచ్చింది అది? ఎవరెవరికి తగాదా ఇప్పుడు అది?
మేము నలుగురు అక్క చెల్లెళ్ళు అండి. నలుగురు అక్క చెల్లెళ్ళు అయితే అమ్మేటప్పుడు కూడా చెప్తున్నా విను, నువ్వే కొంటావు కదా, కొంటే కనుక ముందు నాకు చెప్పాలని చెప్పాను. నేను చెప్తాను. అదే దగ్గర రిలేషన్ మాకు. మా పెద్దనాన్న నవీన్, సర్పంచ్ నవీన్, నేలకొండపల్లి నవీన్ మా పెద్దనాన్న మనవడు, రాయపూడి వెంకటేశ్వర్ల కొడుకు,
ఎవరు అక్కడ గ్రామ సర్పంచ్ మీకు దగ్గర బంధువు. ఓకే.
మా అన్నయ్య అవుతాడు అనమాట.
అది చెప్పిన తర్వాత ఏమైంది?
నవీన్ అల్లుడు అవుతాడు. చెప్పాను, చెప్తాను అత్తయ్య, నీకెందుకు అత్తయ్య, నీకు అన్యాయం చేయను అత్తయ్య, నీకెందుకు చెప్తాను అన్నాడు. చెప్పకుండా ఏం చేశాడు, చెప్ప పెట్టకుండా వాళ్ళ అమ్మ పేరు మీద చేశాడు. మరి ఎట్లా చేశాడో ఏం చేశాడు ఇక.
ఏమైంది? గ్రామ పంచాయతీలో వాళ్ళ పేరుతో ఎక్కిందా?
రామ్ నరేష్ అక్కడ గ్రామ పంచాయతీలో చేస్తే ఇంటి నెంబర్ కోసం నేను పోతే పోలీసు వాళ్ళని పిలిపించి నన్ను అందులో బందీగా చేయాలని అట్లా కూడా ప్రయత్నం చేశాను. నన్ను 3 నెలల దాకా తిప్పారండి రామ్ నరేష్ గారు.
అంటే దాంట్లో మీకు ఇల్లు ఉందా ఏమన్నా?
ఆ స్థలంలో?
ఆ స్థలంలో ఇల్లు ఉందండి, పాత పెంకుటిల్లు.
ఇప్పుడు ప్రజెంట్ అది ఎవరింటి పేరుతో, ఎవరి పేరుతో ఉంది ఆ ఇంటి నెంబరు, ఆ ఇల్లు?
మా ఇల్లు మా నాన్నగారి పేరు మీద.
మరి తర్వాత ఏం చేశారు మీరు?
నేను కోర్టుకేశాను, చెప్పిన కోర్టులో నడుస్తుంది ఇప్పుడు.
కోర్టులో నడుస్తుంది. ఓకే, కోర్టులో నడిచేదాన్ని మనం ఏం జరుగుద్దో చూద్దాం, మంచి తీర్పు వస్తుంది అనేది ఆశిద్దాం.
సర్పంచ్ అమ్మవారి పేరు
ఒక్క నిమిషం ఉండండి, మా పంచాయతీలో లెక్కలు ఎట్లున్నాయో చూస్తాం ఒక్కసారి. ఒక్క నిమిషం ఉండండి, శ్రీని గారి దగ్గర రండి.
చెప్పండి.
ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయంటే అవతల ప్రత్యర్థి మీద వ్యతిరేకత వస్తే మనం ఖచ్చితంగా గెలవచ్చు. అప్పటి వరకు కాముగా ఉందాం, మనం ఎవరు జోలికి పోకుండా. బాగా వ్యతిరేకత వచ్చిన తర్వాత మనం కూడా ఓటుకి నోటిచ్చి గెలిచి ఎన్నికల్లో గెలవాలనే రాజకీయ పరిస్థితుల్లో మనం ఉన్నాం. అసెంబ్లీ ఎన్నికలు కూడా అలాగే జరిగినాయి. ఇప్పుడు కొన్ని చోట్ల ప్రజల చైతన్యమై KHAMMAM జిల్లా లాంటి చోట్ల అధికార పార్టీ వాళ్ళు, పదవుల్లో ఉన్న వాళ్ళు 5,000 10,000 ఓటుకిచ్చి మొత్తం అధికార యంత్రాంగాన్ని ఉపయోగించిన గూబ గుయ్యం అనే విధంగా తీర్పు చెప్పారు. ప్రజల చైతన్యం చాలా పెరుగుతున్నది. ఇందులో భాగంగానే మీ గ్రామ పంచాయతీ సంబంధించి లక్ష్మి గారు చెప్పింది విన్నాం. అందుకని మనం ఏం చెప్పదలుచుకున్నామంటే ఈ వచ్చే పంచాయతీ ఎన్నికల్లో ఓటుకు నోటు ఇవ్వద్దు, అవినీతి చేయొద్దు. నోటుకి ఓటిచ్చి గెలిచిన తర్వాత ఇక వీళ్ళు కూడా అదే పని చేస్తారు. అనివార్యంగా పెట్టుబడి పెట్టితే లాభం కోసం పనిచేయటమే కదా. నిజంగా నిజాయితీ పరులైతే వచ్చే ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా, వార్డు మెంబర్లుగా గెలవాలనుకుంటే చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పటి వరకు గ్రామ పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 32 సబ్ సెక్షన్ 1 క్లాజీ ప్రకారం కానీ సెక్షన్ 43(1) ప్రకారం ఏం చేశారు, ప్రజా సమస్యలు ఏం పరిష్కరించారు, ఏం కృషి చేశారు, అదేవిధంగా 2 నెలలకోసారి గ్రామ సభలు పెట్టారా, పెట్టించారా లేదా, ప్రభుత్వ అధికారులకు ఏం రిప్రజెంటేషన్ చేశారు, ప్రజలు ఏం చైతన్యం చేశారని చెప్పి ఎన్నికల పోయి మేము గెలుపులో లేకపోయినా, సర్పంచ్ పదవిలో లేకపోయినా మేము ప్రజల కోసం ఈ పని చేశామని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచి మేము నిజాయితీగా పనిచేస్తామని చెప్పి ప్రజలకు నచ్చజెప్పి గెలిస్తే ఉపయోగం తప్ప వాళ్ళ మీద ఇప్పుడు అనే ఈ సర్పంచ్ నవీన్ గారో భవీన్ గారో ఈయన గారి మీద వ్యతిరేకత వచ్చింది కాబట్టి మనం ఓటుకి 5,000 ఇచ్చి గెలుతామని గెలిస్తే ఒరిగేదేముంది? ఈమె లక్ష్మి గారి కోటి రూపాయల స్థలం ఆక్రమించిన సొంత అల్లుడే, అంటే అల్లుడు వరుస అయ్యేట ఆయన ఆక్రమించాడు కాబట్టి ఇంకొక ఆయన ఇంకోటి ఆక్రమిస్తారు. కాబట్టి ఇటువంటి ఆర్టీఐ యాక్టివిస్ట్ నిజాయితీగా నాకు తెలిసి చాలా గట్టిగా పనిచేస్తున్నాడు. ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు. కానీ ఈయన మీద కేసులు పెట్టడానికి బెదిరించడానికి చాలా ప్రయత్నం చేశారు. కాబట్టి నిజంగా మంచి పరిపాలన కావాలంటే చదువుకున్నవాడు షావుకారి, మరి ఈయనకు ఓట్లేసి గెలిపిస్తారా? చూద్దాం ఏం జరుగుద్దో. అయితే ఈ గ్రామ పంచాయతీలో 22/12/2023 వరకు మాకు అందిన పబ్లిక్ డొమైన్లో ఉన్న సమాచారం ఏంటంటే, KHAMMAM జిల్లా నేలకొండపల్లి మండలం నేలకొండపల్లి గ్రామ పంచాయతీ 2019 సంవత్సరం నుంచి 2023 వరకు వచ్చిన నిధులు, చేసిన పనులు, అయిన ఖర్చులు, రాసిన లెక్కలు ఏంటో చూద్దాం. మొదటి సంవత్సరం ప్రస్తుత సర్పంచ్ గారు ఎన్నికైన మొదటి సంవత్సరంలో 1,04,56,492 రూపాయలు వచ్చిన దగ్గర రండి, అట్లుండండి. అట్లాగే 2022వ సంవత్సరంలో 63,55,242 రూపాయలు వచ్చినాయి. మూడో సంవత్సరం 1,03,64,031 రూపాయలు వచ్చినాయి. 22వ సంవత్సరంలో అంటే నాలుగో సంవత్సరంలో సుమారు 1.5 కోటి వచ్చాయి అనేది ఈ లెక్కలను బట్టి తెలుస్తుంది. కానీ బయటికి రాయలేదు. మరి బయటికి రాయనప్పుడు పంచాయతీరాజ్ అధికారులు ఏం చేశారు, వాళ్ళతో కుమ్మక్కయ్యారా, పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేదు అనేది అధికారులు సమాధానం చెప్పాలా, సర్పంచ్ సమాధానం చెప్పాలా. 28వ తారీఖు గ్రామ సభ ఉంది, దాంట్లో మీరు అడగండి, ప్రజలంతా అడగాల.
గ్రామ సభ
అట్లాగే ఈ సంవత్సరం 2023 సంవత్సరంలో డిసెంబర్ వరకు 2,82,273 రూపాయలు వచ్చినాయి. మొత్తంగా ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే 4,72,59,137 రూపాయలు వచ్చినాయి. అంటే మధ్యలో ఈ 2022 సంవత్సరం లెక్కలేయలేదు కాబట్టి ఆ యొక్క 1.5 కోటి కనుక వస్తే మొత్తం 6 కోట్లు అయి ఉండొచ్చు అనేది మన అంచనా. 2019లో రోడ్లకి 5 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 10 లక్షలు, 9,11,372 రూపాయలు, 50,000, 5,50,000, 5 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, ఇన్ని రూపాయలు ఆ రోడ్లకి మొదటి సంవత్సరం ఖర్చు పెట్టినట్టుగా ఉన్నది. అట్లాగే త్రాగునీటికి సంబంధించి 1,50,000, 2,50,000, 1,75,000, 50,000, 75,000, 75,000, 75,000, 75,000, 75,000, 2,50,000, 1,75,000, 1,75,000, 75,000, 31,000, 50,000, 1,96,000, 10 లక్షలు, 75,000, 1,75,000, 52,000, ఇన్ని రకాలుగా త్రాగునీటి ఖర్చు పెట్టినట్టుగా ఉంది.
ఒక సంవత్సరంలో 20 సార్లు ఖర్చు పెట్టారు.
ఖర్చు పెట్టారు. అట్లా మంచి లెక్కేశారు, షావుకారు కాబట్టి మంచి లెక్కేస్తాడు మనోడు. రైట్. విద్యుత్కి 2,75,000. ఇది విద్యుత్ బిల్లా, కొత్త కరెంట్ లైన్ వేశారా అనేది స్పష్టత లేదు. 10,000, 2,75,000. దీంట్లో చూస్తే విద్యుత్కి కరెక్ట్గా ఈ సమాన లెక్కల్లో రావు కాబట్టి ఆ బిల్లు స్పష్టత లేదు. ఇది ఎక్స్టెన్షన్ చేశారా ఏంటో చెప్పాలి. ఏటీఎస్ అంటే అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్, అంటే సాంకేతిక సహకారం ఇచ్చినందుకు కంప్యూటర్ ఆపరేటర్ వాళ్ళకి 3,56,000 మొదటి సంవత్సరం ఖర్చు పెట్టినట్టుగా రాశారు.
50.
రెండో సంవత్సరం రోడ్లకి 31,77,000, పరిశుభ్రానికి 15,88,960, త్రాగునీటికి 15,88,961. అంటే రెండు బిల్లులు చేసుకొని ఒక్క రూపాయి తేడాతోటి రెండు బిల్లులు చేశారు. షావుకారు కాబట్టి మంచి చిలకొట్టుడు కొట్టినట్టు అనిపిస్తున్నది. అట్లాగే 2021 సంవత్సరంలో అంటే సర్పంచ్ ఎన్నికైన మూడో సంవత్సరంలో పరిశుభ్రానికి 15,88,961.
సేమ్ బిల్లు
ఇందనక పోయిన సంవత్సరం ఏదైతే రెండు బిల్లులు తాగునీటి చేసుకున్నారో పరిశుభ్రానికి కూడా అదే బిల్లులు చేసుకొని అదే బిల్లు రెండోసారి 15,88,961 చేసుకున్నాడు.
copy paste.
తర్వాత ఏటీఎస్ అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి దానికి 9,39,433 రూపాయలు. ఇన్ని డబ్బులు అసలే కావు, ప్రజలు లెక్కలు అడిగే పరిస్థితి లేకపోతే ఇంతే చేస్తారు ఎవరైనా.
గత సంవత్సరానికి డబల్ అయింది.
డబుల్ అయింది. రోడ్లకి 960.
6 రూపాయలు.
అంటే ఇటువంటి బిల్లులు అక్కడ 2, ఇది 3, 4, 5, మళ్ళీ చూస్తే విద్యుత్కి 15,34,373 రూపాయలు, 15,34,373 రూపాయలు, త్రాగునీటికి 15,88,960.
విద్యుత్
టోటల్గా ఇక్కడే 15 లక్షల 16 లక్షల రూపాయలు ఈ 6-7 బిల్లులు చేసుకున్నారు.
ఈక్వల్ ఉంది.
రెండు ఈక్వల్గా ఉన్నాయి.
విద్యుత్
అవన్నీ ఏం లేదు, మనం డబ్బులు కాదు చేయాలా, ఏం చేయాలా, ఏదో ఒక పథకం పేరు పెట్టు, పోయిన లెక్కకు ఒక రూపాయి అటు ఇటు పెట్టని చెప్పి సెక్రటరీ పటేల్ పటవారి తలుచుకుంటే ఎట్టగొడతో కొట్టర పెట్ట అన్నట్టుగా అక్కడ లెక్కలు రాశారు. 2022 సంవత్సరంలో అసలు లెక్కలే రాయలేదు. లెక్కలే రాయనప్పుడు ఆడిట్ ఏం చేశారు, ఆడిట్ అధికారులు ఏం చేశారు, కలెక్టర్ ఏం చేశాడు, డిపిఓ ఏం చేశాడంటే ఎవరి వాటాలు వాళ్ళకి ఇచ్చారనేది అనుమానం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కనపడుతుంది. 2023 ఈ సంవత్సరంలో త్రాగునీటికి 2,50,000, 4,50,000, 2 లక్షలు, 6,35,000, 20,75,000, 2 లక్షల 2023 ఈ సంవత్సరం త్రాగునీటికి 2,50,000, 4,50,000, 2 లక్షలు, 6,35,000, 20,75,000, 2,43,971 రూపాయలు, 5,91,083 రూపాయలు, 7,10,498, 10,56,750. పరిశుభ్రానికి సంబంధించి 9,50,000, 2,03,375, 1,90,675, 12,700, 6,35,582, 3,03,980, 7,47,745, 14,25,000, 6,80,000, 3,58,000, 3,58,367, 1,13,98,080,000. దీన్ని బట్టి చూస్తే ఒకే రకమైన అంకెలు ఆ బిల్లులు పదే పదే ఎందుకు వచ్చినాయి అంటే వీళ్ళకి ఆ సమయం కూడా లేదు, దొబ్బాలు కాబట్టి ఏదో ఒకటి చేశారు.
Copy paste.
ఇదే కాకుండా మనం ఇక్కడ ఇదే 2023లో కమ్యూనికేషన్ అంటే కమ్యూనిటీ మెయింటెనెన్స్ సిస్టమ్ అంటే ఆయా సామాజిక తరగతుల యొక్క పద్ధతులు నిర్వహించారా, వాళ్ళకి ఏమైనా సంస్కృతి నేర్పారా ఏంటో అర్థం కాదు. అదొక ఆప్షన్ ఉంది కాబట్టి దాంట్లో 2 లక్షలు, 11,03,122, ఇంకో 2 లక్షలు, రోడ్లకి 1,25,000, 4 లక్షలు, 4,11,000, ఏటీఎస్ అడ్మినిస్ట్రేషన్ టెక్నికల్ సపోర్ట్కి 85,000, 1,57,185 రూపాయలు, 3,91,083 రూపాయలు, 1,60,557 రూపాయలు. అంటే ఇవన్నీ చూసి ప్రజల్లో వ్యతిరేకత వచ్చి అదే షావుకారులో లక్ష్మి గారి భూమి కూడా కాజేశారు కాబట్టి ఆ కోంటోళ్ళకి వ్యతిరేకత వచ్చింది, ఇతర కులాల్లో వ్యతిరేకత వచ్చింది. మనం వచ్చే ఎన్నికల్లో మనం గెలవాలని కాసు కూర్చున్న గోతికాడి నక్కలాగా కొంతమంది చూస్తారని తెలిసింది. ఎవరికి పోటీ చేయడానికి అందరికీ అర్హత ఉంటుంది. కానీ వచ్చే ఎన్నికల్లో గెలవాలనుకున్న వాళ్ళు రాష్ట్రంలో ఉన్న 12,769 పంచాయతీల్లో ఎవరైనా గెలవాలంటే ఈ ప్రభుత్వం, ఈ పరిపాలనలో, ఈ సర్పంచ్ పరిపాలనలో ప్రజల కోసం మీరేం చేశారో చెప్పాలి కదా. అట్లా చెప్పరు. రాజకీయ నాయకుల కుచిత రాజకీయ నాయకుల లక్షణం ఇక్కడే ఉంది. ఇది తెలుసుకోలేనంత కాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు, మళ్ళీ బాధపడతారు. వచ్చే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వారు వారి నిజాయితీ నిరూపించుకుంటూ ఇటువంటి లెక్కలను ప్రజలకి ఇంటింటికి వెళ్ళి చెప్పి వారికి నిజాయితీగా పనిచేస్తామని చెప్పగలగాలి. ఆ పరిస్థితి ఉందా? లేదు లేదు. వాడు బాగా దొబ్బాడుగా, నా డబ్బులు తీసుకోండి, నాకు ఓటేయండి అంటే వీళ్ళు బాగానే ఉందని వేస్తారు. అలా చేయగలిగే మనస్థితి, పరిస్థితి, యథాస్థితి, యథార్థ స్థితి ఉందా అని ఆలోచించుకోవాలి. ఇప్పటికే అలా చేసి ఉండాలి. కానీ మా సీన్ గారు చేశారు, పసుమర్తి శ్రీనివాసరావు గారు. అందుకని ఆయన మీద కేసులు పెట్టి చంపాలని కూడా ప్రయత్నం చేశారు ఆ క్వారీలోకి తీసుకెళ్లి. అలా ఈ వీడియో చూసిన అవినీతి సర్పంచులు ఈ లెక్కలు అబద్ధమని, పరువు నష్టం కేసు పెడతామని పలు రకాలుగా మాట్లాడతారు. కానీ ప్రత్యేక ఏర్పాట్లతో గ్రామ సభ పెట్టి ఇప్పటి వరకు చట్ట ప్రకారమే పాలన చేశామని చెప్పలేరు. ఈ వీడియోలు పెడితే గతంలో నా అనుభవం ఏంటంటే, ఈ వీడియోలు బాగానే మేము పోలీస్ ఫిర్యాదు ఇస్తాం, ఆ KOINNI VENKANNA గారి సంగతి చూస్తాం, ఆయన మీద పరువు నష్టం కేసాం వేస్తాం, ఇది ఎవరు ఆయన దగ్గర తీసుకుపోయారో వాళ్ళ పోలీసు దగ్గర పిలిపించి బెదిరించి సెట్ చేసి సామధాన భేద దండోపాయాలు ఉపయోగించిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా లెక్కలు ఎవరికి కావాలన్నా ఇస్తాం, కానీ నిజంగా వాళ్ళు నిజాయితీగా ఉంటే మా మీద పరువు నష్టం కేసేయచ్చు. మీరు పోలీస్ స్టేషన్, అదే నేలకొండపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంకన్న ఈ వీడియో పెట్టాడు, KOINNI VENKANNA, ఆయన మేము పంచాయతీరాజ్ చట్టం 2018ని మేము ఏ ఏ నిబంధనల ప్రకారం సక్రమంగా అమలు చేశామో రికార్డులు చూపెడతాం. ఆయన విరుద్ధంగా మా మీద ఎటువంటి ఆరోపణలు చేశారో కేసు పెట్టండి అని వివరించి చెప్తే ఆయన గారు ఆ పోలీస్ స్టేషన్లో ఏ ఎస్ఐ ఉండో ఆ ఎస్ఐ గారు మాకు 41A CrPC notice పంపిస్తే మేము వివరణిస్తాం, మమ్మల్ని కేసు పెట్టిస్తారో మేమే మిమ్మల్ని జైలుకి పంపిస్తామో తెలుస్తుంది. ఎవరికైనా 12,769 పంచాయతీల సర్పంచ్లకి, అందులో కొద్దిమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, ఒక 5-6% వాళ్ళ జోలికి మేము పోం. కానీ ముఖ్యంగా టీఆర్ఎస్ సర్పంచ్లు అందరూ 99% ఇదే చేశారు.
పార్టీ మారాడు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో మారాడు సర్పంచ్.
ఈయన కాంగ్రెస్ తరఫున గెలిచాడు అప్పుడు.
కాంగ్రెస్లో గెలిచి టీఆర్ఎస్లో మారారు.
ఎందుకని
మొన్న దాకా టీఆర్ఎస్ పార్టీ MLA గారు ఈయన చేసిన వాడికి సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన రుణం తీర్చుకోవడం కోసం ఈయన పార్టీ మారారు.
అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేదే అన్నట్టుగా ఆయన కూడా కాంగ్రెస్ తరఫున గెలిచి ఎవరు? కందాల ఉపేంద్ర రెడ్డి టిఆర్ఎస్ లో పోయాడు కాబట్టి ఈయన కొంచెం రోజులు చూసి ఈయన కూడా అటుపోయిండు. ఇద్దరి తీట అనుగుద్ది, ఆయన దానికి నేను అరుగుద్ది. ఆయన ఏం చేశాడంటే మాయపేలాలు చేసి జనానికి కోట్ల రూపాయలు ఎట్టైనా అడ్డంగా సంపాదించి ఆ సచ్చిన కాడ, సమర్థబంతి కాడ, కళ్యాణం కాడ, కాపురం కాడ, ఆ శ్రీమంతం కాడ, చనిపోయిన కాడ, కర్మల కాడ డబ్బులు ఇస్తే ఓట్లేస్తారని భ్రమపడ్డారు. పిచ్చి జనం కాదు, బుద్ధి చెప్తారా, నీకు డబ్బులు ఎట్లొచ్చినాయో మాకు తెలుసు, అందుకనే డబ్బులు పంచితే ఓట్లు వేయమని చెప్పి గుణపాఠం చెప్పారు. భవిష్యత్తులో కూడా అదే, మిగతా వాళ్ళ ఎవరికైనా అదే చెప్పాలని కోరుకున్నాం.
ఇంకోటి, ఇందులో మనకి 7 సంవత్సరాల క్రితం డ్రైనేజీ కడితే ఒక్క రోజు డ్రైనేజ్ తీయలేదు. మరి పరిశుభ్రం కింద కోట్ల రూపాయలు బిల్లులు పెట్టారు.
కాబట్టి దాని గురించి మనం మాట్లాడితే కంఠశోష కాదు, ఉపయోగం లేదు.
ఓకే,
జనం మనలాంటి వాళ్ళు ఏం చేయాలంటే జనాన్ని చైతన్యం చేయాలి. జనం చైతన్యం లేనంత కాలం ఒంటరి పోరాటం చేస్తే మనం ఇబ్బందుల పాలవుతాం, ఉపయోగం లేదు. ప్రజల నిమిత్తం మాత్రం, మనం సినిమా యాక్టర్లం కాదు కదా.
ఎస్
పవన్ కళ్యాణ్ ఎదురుగా కత్తులు తీసుకొని 10 మంది వస్తే ఇరగదీసి మంచి కళ్ళజోడు కూడా ఊడిపోకుండా చేస్తారు. అటువంటి వాళ్ళం కాదు మనం. ప్రజల్ని చైతన్యం చేయడానికి మాత్రమే మనం ఉండాలి.
మనం
నోటుకు ఓటు ఇచ్చే దగ్గర నుండే రాజకీయ అవినీతికి రాజకీయ నేతలు అవినీతి పురుడు జీవం పోస్తారు. అంటే అవినీతి ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ఓటుకి నోటిచ్చి గెలిచిన తర్వాత వాళ్ళకు అనుకూలంగా పనులు చేయించుకొని అక్కడ అవినీతి మొదలైంది. ఓటుకి నోటు ఇచ్చే కాడ వాడు ఓటుకి 10,000 ఇచ్చినా ఓటేయం, మంచి వాళ్ళకి ఓటేస్తాం అనాలి. ఇక దురదృష్టం ఏంటంటే మంచి వాళ్ళు ఎవరు లేడు, చిన్న దొంగ పెద్ద దొంగ, కాబట్టి ఏదో ఒక దొంగకేద్దామని చెప్పి వేస్తున్నారు. కానీ ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉండాలి. ఆ పరిస్థితి ప్రస్తుతం తక్కువ ఉంది. అవినీతి అదుపు చేయాలంటే ఓటుకు నోటు ఇచ్చేవారు కాకుండా ఎన్నికలు ఉన్నా లేకపోయినా ప్రజల మేలు కొరకు, ప్రజల అభివృద్ధి చైతన్యం కొరకు నిజాయితీగా, సమర్థవంతంగా, ధైర్యంగా, సమయస్ఫూర్తితో, సమన్వయంతో, సాహసిక బృందంతో, మానవతా విలువలతో, ధర్మబద్ధంగా చట్టపరిధిలో భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయగలిగే వారు లేనంత కాలం ఎక్కడ ఎవరు గెలిచినా ప్రజలకు వచ్చేది ఒరిగేది ఏమీ ఉండదనేది యథార్థం. పై విధంగానే మేము మాకు చేతనైనంత మేరకు మా పరిధిలో ఉన్నంత వరకు మేము చేస్తున్నాం. మా ఈ పోరాటం మా ప్రయాణ క్రమంలో జరుగుతున్న లోపాలను సరిదిద్దుకుంటూ సమాజ హితం కోసం, సమాజ హితం కోరుకునే నిర్మాణాత్మక, ఆచరణాత్మక సూచనలు, సలహాలు, విమర్శలు చేసే వారి సహకారంతో మా కార్యక్రమాలను కొనసాగిస్తాం. ఏ స్థాయిలోనైనా ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే నిజాయితీ పరులు ఓటుకు నోటు ఇవ్వకుండా ప్రజల విశ్వాసంతో ఎలా గెలవచ్చో నిరూపించుకుంటకు భవిష్యత్ తరాలకు ఆదర్శంగా ఉండాలి. అలా కాకుండా పోటీ చేసే ఎవరైనా ప్రజలకు మేలు చేయరని, వారుగానే వారు వారు తరతమ తేడాలతో మాత్రమే ఉంటారని గమనించాలని మేము కోరుతున్నాం. కాబట్టి ప్రజలు చైతన్యంగా నిలదీసే పరిస్థితి ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పెరిగింది. అది మరింత పెరగాలి. ప్రజలు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఆలోచించుకొని నిలదీయాలి, హక్కుల్ని కాపాడుకోవాలని వచ్చేసారి ఎన్నికల్లో మంచి అభ్యర్థులు పోటీ చేయాలని, అదేవిధంగా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా మా మిత్రులైనా బంధువులైనా స్నేహితులైనా డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునే వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటాం. ఎన్నికల్లో లేకముందు ప్రజల కోసం పనిచేసి ఇప్పుడు కూడా పోటీ చేసి ఓటుకు నోటు ఇవ్వకుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఒకవేళ ఎవరు గెలిచినా నిజాయితీగా లేకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా భవిష్యత్తులో కూడా మా యూట్యూబ్ ఛానల్ BMAP ఇదే కంటిన్యూ చేస్తుందని తెలియజేస్తూ, మా మిత్రుడు వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తావా మిత్రమా?
ప్రజలు కోరిక మేరకు,
ప్రజల కోరిక మేరకు ఏంటో పోటీ చేయాలంటే ప్రజల కోరిక ఏముంటది?
ప్రజల అవినీతి పాలన లేకుండా అభివృద్ధి మాత్రమే కోరుకునే ప్రజలు రేపు 14 వార్డుల్లో కూడా మేము ప్రజల అది పాదయాత్రకు వెళ్తున్నాము.
14 వార్డుల్లో పోటీ చేసే నిజాయితీ పరులు ఉన్నారా?
14 వార్డులో రెడీ చేయడానికి రెడీగా ఉన్నారు. నాకు ఈ 14
రెడీగా ఉన్నారంటే ఒకటే బండ గుర్తు, ఇంట్లో కూర్చొని రెడీగా ఉన్నామంటే కాదు.
లేదు ప్రజల్లో
ప్రజల్లోకి వచ్చి మీరు 14 వార్డుల టీం ఏర్పడండి.
14 వార్డుల్లో
ఏర్పడి ఇప్పుడు ఒక పని చేయండి. నా సూచన అందరికీ ఇది తెలవాలిగా చెప్తున్నా. నిజంగా మేము పోటీ చేస్తామనేటోళ్ళు ముందుకు ఎవరు రారు, వచ్చిన వాళ్ళు ఎవరు మిగలరు. సగం మంది మా అత్త మామ బాగలేరని పోతారు, లేకపోతే మా ఇంట్లో సమస్యలు వస్తూనే పోతారు, కొంతమంది బెదిరిస్తే పోతారు, కొంతమంది డబ్బులు పోతారు. మిగిలే వాళ్ళు 100 మంది వస్తే 5గురు మిగులుతారు. అది ఆలోచించుకొని పనిచేయండి. ఏదేమైనా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయి, డబ్బులు ఖర్చు పెట్టబాకు. సరే పాలేరు MLA కి పోటీ చేసినా కానీ సరే అది ఉపయోగం లేదు.
డబ్బులు ఓకే.
ఇక్కడ పోటీ చేసి ఆ ఊరు వరకే కాబట్టి సోషల్ మీడియాలో నేను సహకరిస్తా. నిజాయితీగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ మీద ఇంకా పరీక్షలు పెడతారు, ఆ పరీక్షలు నిలబడితే మీకు సహకరిస్తాం, మీలాంటి వాళ్ళకి మంచి సహకరిస్తాం. మావాడు వచ్చే ఎన్నికల్లో ఇదే జనరల్ సీట్ అయితే పోటీ చేయాలని మేము మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాం.